నా పేరు పిడమర్తి రవీంద్ర. నేను మాది ఇందిరా ఫిల్మ్స్ బ్యానర్. బ్యానర్కు producer and director. Indira films బ్యానర్లో ఉద్యమ కెరటాలు మూవీ నిర్మిస్తున్నాం. ఈ యొక్క మూవీ తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో వస్తున్నది. మలిదశ తెలంగాణ ఉద్యమం విద్యార్థులు కానీ, యువకులు కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ ఏ విధంగా చేస్తారు అనే సబ్జెక్ట్ మీద నిర్మాణం జరుగుతున్నది. ఈ ఉద్యమం సుమారు ఒక ఇరవై సంవత్సరాలు నడిచింది, తెలంగాణ మలిదశ ఉద్యమం. ఈ ఇరవై సంవత్సరాలలో జరిగిన ఉద్యమాన్ని మేము ఉద్యమ కెరటాల మూవీలో చూపించడం జరుగుతున్నది. దీనికి అజయ్ గారు కో డైరెక్టర్, బోలే షావల్ గారు బిగ్ బాస్లో పాల్గొన్నారు మొన్నటిదాకా, వారు మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. వెంకట హనుమ గారు కెమెరామ్యాన్. అదేవిధంగా పాటలు రచయితలు కాసర్ల శ్యామ్ గారు, గోరటి వెంకన్న గారు, సుద్దాల అశోక్ తేజ గారు, ఇంకా కొంత మిత్రులు, ఉద్యమ నేపథ్యం గల మిత్రులు పాటలు రాస్తున్నారు. పాటలు పాడేవారు కూడా వరుణం, మధుప్రియ, ఇంకా కొంత మంది ఉన్నారు. వారు వారు కూడా వస్తారు తర్వాత మీట్లో. ఇప్పుడు ప్రస్తుతానికి మేము మూవీ డైలాగ్ వర్షన్ స్టోరీ జరుగుతున్నది. అవన్నీ జరుపుకొని వచ్చే నెల జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఇరవై ఏడులో ఇరవై ఏడో తారీఖు నాడు మూవీ ప్రారంభోత్సవం జరుగుతుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చిలో సినిమా షూటింగ్ పూర్తి చేసుకొని జూన్, జూలైలో మూవీ రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి తెలంగాణ ఉద్యమ నేపథ్యంతో పాటు ఇంకా ప్రజలు ఏ విధంగా పోరాటాలలో పాల్గొనాలనే సందేశాన్ని రేపు రాబోయే యువతకు చూపెట్టడానికై రెండు తెలుగు రాష్ట్రాలలో షూటింగ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం. అదేవిధంగా రేపు చెన్నై, బాంబే అక్కడ కూడా షూటింగ్ చేసి ఇది దేశవ్యాప్తంగా ఈ మూవీని రిలీజ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఈ యొక్క మూవీ విజయవంతం చేయాలని రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలతో పాటు దేశంలో ఉన్న యువతను అందరిని కూడా మేము కోరుచున్నాము. ఈ ఉద్యమ నేపథ్యం మూవీ కాబట్టి రేపు యువత కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని షూటింగ్లో తెలంగాణలో ఉన్న యువతను కూడా మేము కోరుచున్నాం. వరంగల్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్తో పాటు కరీంనగర్ షూటింగ్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మిగతా విషయాలన్నీ కూడా నెక్స్ట్ మీట్లో మళ్ళీ తెలియజేస్తున్నాను తెలియజేసుకుంటూ సెలవు. ఓకే సార్ మాట్లాడతారు.
Mike sorry.
Media మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అజయ్ కుమార్. నేను ఈ ఉద్యమ కెరటాలు మూవీకి కోడైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. గతంలో మేము ఈ ఫోర్ మంత్స్ బ్యాకే ఈ సినిమా ప్రారంభం కావాల్సింది ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ కథలో కొన్ని మార్పులు తీసుకొచ్చి దీన్ని పాన్ ఇండియా లెవెల్లో ఇప్పుడు ఈ ఉద్యమాన్ని తెలంగాణ నేపథ్యంలో జరిగిన ఉద్యమాలు, తెలంగాణ అంటేనే ఉద్యమం, ఉద్యమం అంటేనే తెలంగాణ. సో ఇలాంటి ఉద్యమ గాథల్ని ప్రపంచానికి తెలియజేయాలి అనే ఉద్దేశంతో దీన్ని పాన్ ఇండియా లెవెల్లో మా బడ్జెట్ పెరిగినా మంచిదే కానీ నిర్మాత గారు దాన్ని వెనకాడ దానికి వెనకాడకుండా ఈ చిత్రాన్ని నిర్మించడానికి ముందుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో తొలి దశ ఉద్యమం జరిగింది, మనందరికీ తెలిసిందే. మలి దశ ఉద్యమంలో మనకు తెలంగాణ వచ్చింది. సో ఈ తొలి దశ మలి దశ ఉద్యమం మధ్యలో మలి దశ ఉద్యమానికి నాంది ఎక్కడ పడింది? దా దానికి ఆ తెలంగాణ ఉద్యమంలో పోరాడిన వీరులు ఎంతోమంది అమరులయ్యారు. వారి చరిత్రను కూడా ప్రపంచానికి తెలియజేయాలి. మన ఉద్యమ నాయకులందరినీ తెలంగాణ ప్రజలు కానీ మన దేశ ప్రజలు కానీ మర్చిపోకుండా వారి వారి పాత్ర కూడా ఎంతో ఉంది అనే ఉద్దేశంతో నిర్మాత దర్శకులు రవీంద్ర గారు చాలా చక్కని కథాంశంతో ముందుకొచ్చారు. అది అద్భుతమైన కథ అని అనుకుంటున్నాం. తప్పకుండా ప్రేక్షకులందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much.